Land titling చట్టం ఫేక్ ప్రచారంపై ఈసీ ఆదేశాలతో సిఐడి దర్యాప్తు ప్రారంభించింది. చంద్రబాబు లోకేష్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. A1గా చంద్రబాబు, A2గా నారా లోకేష్ పేర్లను చేర్చింది. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ చట్టంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ ఫిర్యాదుతో ఈసీ ఆదేశాలతో సిఐడి విచారణ ఆరంభించింది. ఏపీ ఎన్నికల్లో ప్రతిపక్షాలకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రధాన అస్త్రంగా మారింది. కూటమి పార్టీలు ఈ చట్టంతో భూములను ప్రభుత్వం లాగేసుకుందని ప్రచారం చేస్తున్నారు. ఈ చట్టంపై టీడీపీ ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా చేస్తోంది. మరి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయని ఇప్పటికే వైసీపీ ఆరోపిస్తోంది. సీఎం జగన్ దీనిపై స్పష్టత సైతం ఇచ్చారు. తాజాగా ఈ అంశంపై విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని ఈసీ ఆదేశించింది. టీడీపీ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుష్ప్రచారం చేస్తోందని వైసీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఈ చట్టంపై తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజల్ని పక్కదోవ పట్టిస్తున్నారని ఈసీ దృష్టికి తీసుకెళ్లారు. ఈ ఫిర్యాదుపై విచారణ జరపాలని సిఐడిను ఈసీ ఆదేశించింది. విచారణ జరిపి చట్టపరమైన తగిన చర్యలు తీసుకోవాలని ఈసీ ఆదేశించింది. వైసీపీ అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేస్తారు. దీంతో మీ ఆస్తులు జగన్ ప్రభుత్వం తీసుకుంటుంది. మీకు జిరాక్స్ పత్రాలు మాత్రమే ఇస్తారు. ఇది Jagan land titling act, Jagan ఓ land grabber అంటూ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ తరపున పార్టీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఈసీకి ఫిర్యాదు చేశారు. మొత్తానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఇప్పుడు రాజకీయాల్లో ఎంతో హాట్ టాపిక్గా మారింది. నారా చంద్రబాబు నాయుడికి అలాగే నారా లోకేష్కి ఇప్పుడు నోటీసులు జారీ చేశారు.